హాయ్ హలో అండి, welcome back to our channel Swathi Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో ఇంట్లోనే వాము వాటర్ ఎలా చేయాలో చూపిస్తానండి. తక్కువ ఖర్చుతోటి ఇంట్లోనే మనము వామ్ వాటర్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వాము వాటర్ అనగానే మనకి వాము వేసి చేస్తామని అనుకుంటారు చాలామంది. ఇది వాముతో కాదండి, వాము పువ్వుతో చేసే ఈ వాటర్ని చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఏ ఏజ్ వారైనా తాగొచ్చండి. ఈ వామ్ వాటర్ని కడుపులో అజీర్తి, కడుపు నొప్పి, అలాగే గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉన్నవాళ్ళు, కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు ఈ వాటరు టెన్ ఎంఎల్ తీసుకుంటే చాలు, కడుపుకు సంబంధించి ఎలాంటి ప్రాబ్లమ్స్ మనకు ఉండవండి. ఇప్పుడు ఈ వామ్ వాటర్ ఎలా చేయాలో చూద్దాము. ఇందుకు నేను వామ్ పువ్వు తీసుకున్నానండి. దీన్ని అజ్వైనికా పూలు అని కానీ థైమల్ క్రిస్టల్స్ అని కూడా అంటారు. ఇది తెల్లగా మనకి స్ఫటికం లాగా మెరుస్తూ ఉంటుందండి. ఇక్కడ ఇదంతా వచ్చేసి ట్వంటీ గ్రామ్స్ ఉందండి. ఇక్కడ నేను ఫైవ్ గ్రామ్స్ మాత్రమే చేస్తున్నాను. ఇది నాకు అమ్మ పంపించిందండి. ఇందులో మనము ఫైవ్ గ్రామ్స్ మాత్రమే చేసుకొని మిగతాది ఇలా గాజు సీసాలో పెట్టేసుకున్నామంటే మనకి స్టోర్ ఉంటుందండి. దీనికి గాలి అనేది చొరబడకుండా ఇలా గాజు సీసాలో మాత్రమే పెట్టుకోవాలి. ఇప్పుడు దీనికి గాను స్టవ్ వెలిగించుకొని ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకోండి. ఇప్పుడు మనం ఫైవ్ గ్రామ్స్ చేస్తున్నాం కదా, దీనికి వచ్చేసి మనకి ఒక లీటర్ వాటర్ పడుతుందండి. ఇక్కడ నేను వన్ లీటర్ వాటర్ వేస్తున్నాను. ఫైవ్ గ్రామ్స్కి వచ్చేసి మనకి వన్ లీటర్ వాటర్ పడుతుందండి. అది మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి చేసుకోండి. ఇది ఎక్కువ ఘాటు ఉంటుందండి. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి బాగా బాయిల్ చేసుకోవాలండి. Ten to twenty minutes time పడుతుంది ఈ వాటర్ అంతా కాగడానికి. చిన్నపిల్లలకి కడుపు నొప్పి వచ్చినప్పుడు ఊరికే ఏడుస్తూ ఉంటారండి, కారణం తెలియకుండా. సో అలాంటప్పుడు పిల్లలకి ఒక అర స్పూన్ వేసేసి అర స్పూన్ నార్మల్ వాటర్ వేసి ఇచ్చి తాపిచ్చామంటే వాళ్ళకి కొంచెము రిలీఫ్ అనేది ఉంటుంది. చూడండి, ఇలా వాటర్ బబుల్స్ వచ్చేటప్పుడు మనము వెంటనే వాంపువ్వు వేసేసి మనము మూత పెట్టేసేయాలండి. మూత పెట్టేసి దీన్ని ఒక టూ అవర్స్ పాటు వదిలేసేయాలి. వెంటనే మూత తీయకూడదండి. ఇలా మనకి టూ అవర్స్ తర్వాత ఆవిరంతా కూడా ఇలా పడుతుందన్నమాట. ఇప్పుడు వామ్ వాటర్ అనేది రెడీ అయిపోయిందండి. చాలా ఈజీ అండి ఇంట్లోనే చేసుకోవటము. బయట కొనాలంటే చాలా రేటు పడుతుందన్నమాట. ఈ వాంపు అనేది మనకి ఆయుర్వేదం షాప్లో కానీ లేదంటే మనకి ఆన్లైన్లో అమెజాన్లో కూడా దొరుకుతుందండి వాంపువ్వు. దీన్ని తెచ్చేసుకొని మనం ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకొని ఎంత క్వాంటిటీ కావాలో అంత వామ్ వాటర్ చేసుకోవచ్చు. ఇలా ఒకసారి బాగా కలయపెట్టేసి దీన్ని గాజు సీసాలోకి మాత్రమే తీసుకోవాలండి. ప్లాస్టిక్ వాటిలో వేసామంటే ఈ ఘాటుకు ప్లాస్టిక్ అనేది మెల్ట్ అయిపోతుందండి. దీన్ని కేవలం గాజు సీసాలో మాత్రమే వేసుకోవాలి. ఇలా వేసుకుంటే మనకి సంవత్సరం పైన అయినా కూడా నిలువ ఉంటుందండి. ఆ ఘాట్ అనేది ఎక్కడా తగ్గకుండా ఉంటుంది. గాజు సీసా ఎక్కడా వాటర్ అనేది లేకుండా బాగా క్లీన్ చేసుకొని డ్రై చేసుకొని వేసుకోవాలి.
మనం తీసుకునేటప్పుడు ఏదైనా చిన్న గాజు సీసాలోకి తీసుకొని దాంట్లో కొంచెం వాటర్ వేసుకొని మిక్స్ చేసుకొని పిల్లలకి ఇస్తూ ఉండాలి. పిల్లలకి ఇచ్చేటప్పుడు ఫైవ్ ఎంఎల్ వామ్ వాటర్లోకి ఫైవ్ ఎంఎల్ నార్మల్ వాటర్ వేసి ఇవ్వాలండి. అదే పెద్దవాళ్ళైతే టెన్ ఎంఎల్ వామ్ వాటర్లోకి అందులో ఫైవ్ ఎంఎల్ వాటర్ వేసుకోవచ్చు. ఈ వాటర్ తీసుకోవటం వల్ల కడుపు నొప్పి కానీ, కడుపులో మంట, డైజెషన్ ప్రాబ్లమ్స్ ఎలాంటివి ఉండవండి. ఇక్కడ నేను మా పాపకు ఇస్తున్నాను. ఈ వామ్ వాటరు పిల్లలకి కానీ పెద్దలకి కానీ చాలా మంచిదండి. పిల్లలు ఎప్పుడైనా జంక్ ఫుడ్స్ తిన్నప్పుడు కానీ, లేదంటే ఈ చలికాలంలో కొంచెం బజ్జీలు అవి చేసుకొని తింటూ ఉంటాం కదా, తినేటప్పుడు బాగుంటుంది. కానీ ఒక్కొక్కసారి మనకు ఎఫెక్ట్ అనేది చూపిస్తూ ఉంటుంది నైట్ టైమ్స్లో. సో అలాంటప్పుడు ఈ వామ్ వాటర్ తాగామంటే చాలా ఉపశమనం ఉంటుందండి. మరి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా చిన్నపిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు తప్పకుండా ఇలాంటి వాటర్ని చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ అండి.